Hi friends, welcome to Mana Pebbair YouTube channel. ఈ వారం మీకోసం అయితే దేవరకద్ర సంతకైతే వచ్చేసినాం. ఈరోజు దేవరకద్ర సంతలో నాలుగు వీడియోలు అయితే తీయబోతున్నాం. బర్లది, ఎద్దులది మరియు గొర్రెలది, మేకలది. ఒకసారి మేకల రేట్లు అయితే అడిగి తెలుసుకుందాం. మనం చూస్తున్నది దేవరకద్ర సంత. ఇక ఇదైతే ప్రతి బుధవారం అయితే నడుస్తుంది. ఇక్కడ అయితే మేకల పిల్లలు ఉన్నాయి. వీటి రేట్ని అయితే అడిగి తెలుసుకుందాం. ఎన్ని నెలల మేక పిల్లలు ఉంటాయన్నా?
ఇలా మూడు నెలలు ఉన్నాయి, నాలుగు నెలల పిల్లలు ఉన్నాయి, ఆరు నెలల పిల్లలు ఉన్నాయి.
ఆరు నెలల పిల్లలు కూడా ఉన్నాయి. ధర ఏం నడుస్తుంది మూడు నెలలు అయితే? పిల్ల సైజ్ బట్టి ఉంటుందా?
పిల్ల సైజ్ వచ్చి ఉంటుంది.
ఇప్పుడు దీ ఇది దీని దీని ధర ఎంత ఉంటుంది?
ఇది నాలుగు వేలు, నాలుగు వేల ఐదు వందలు వస్తుంది. ఇది
నాలుగు వేలు, నాలుగు వేల ఐదు వందల. ఇప్పుడు ఇది పెద్దదైతే
ఎంత ఇక నాలుగు వేలు, మూడు వేలు, మూడు వేల ఐదు వందలు.
స్టార్టింగ్ మూడు వేల నుంచి నాలుగు వేల ఐదు వందల వరకు ఉన్నాయి.
ఒక వెయ్యి రూపాయలు.
ఈ చిన్నదైతే బుడ్డ మేక పిల్ల అయితే వెయ్యి రూపాయలు నడుస్తుంది. వెయ్యి రూపాయలు, పదిహేను వందలు అంట. మరి మీకు రేట్లు ఏమనిపిస్తుందో కామెంట్ అయితే చేయండి. ఒకసారి ఇక్కడ మేకలు ఉన్నాయి, మేకల రేట్లు కూడా అడిగి అయితే తెలుసుకుందాం. ఎన్ని ఈతలు ఏం లేదనేది. ఎవరు నీవేనా? మీవే? ఎన్ని ఈతల మేకలు అనేవి?
ఇవి మేకలు ఒకటొకటి రెండు ఈతలు, మూడు ఈతలు అన్నీ ఉన్నాయి.
అవునులే, నిన్నప్పుడు ఎట్లా డబల్ నీ రెండు మేకలు నింతే, రెండు రెండు బిల్లలు నింతే.
రెండు రెండు వేలు నింతాయి.
ఇప్పుడు ఏం ధర నడుస్తుంది ఇప్పుడు ఈ మేక అయితే?
ఇప్పుడు రెండు వే రెండు లక్షల ఇరవై వేలు చెప్తున్నాడు, రెండు లక్షల పద్నాలుగు వేలు అడుగుతున్నాడు.
ఆహా, ఎవరు మీరు చెప్తారా? ఇరవై
మే ఆయన ఆయన సావుకారు.
ఆ సౌకర్య టూ ల్యాక్ ట్వంటీ థౌజండ్ అయితే చెప్తుండంట. టూ ల్యాక్ ఫోర్టీన్ థౌజండ్ అయితే బేరం నడుస్తుందంట. మొత్తం గుండుగుత్త ఎన్ని ఉన్నాయి మొత్తం?
గుండు గుత్త పంతొమ్మిది పన్నెండు వేలు.
పదమూడు ఒక పంతొమ్మిది అనేది
పదమూడు పంతొమ్మిది అంట. లెక్క ఎవరో జల్దీ స్పీడ్ అయితే ముప్పై రెండు అంట.
ముప్పై రెండు, ముప్పై రెండు, ముప్పై రెండు.
కరెక్టో కాదో కామెంట్ అయితే చేయండి.
అమ్మ
అన్న చెప్పిండంటే కరెక్టే ఉంటుంది, తాత ఎక్స్పీరియన్స్ ఉన్నట్టుంది.
తప్ప మేక పెద్ద పెళ్ళ పదమూడు పైన తప్ప పది మేకలు పదమూడు
ఇన్ని మాటలు ఆడితే పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేలు ఇంత గింజి ఇవే మొత్తం నీకే ఇచ్చిపోతా అట్లా కానీ అంతే.
అమ్మ నిజంగా నిజంగా ఈ వాసన చెప్తున్నా, ఈ మేకలు చూసి అడుగుతున్నా. మేకలు పక్క కొట్టు, పది మేకలు ఎట్లా కొడతావు మంచి నీకు కూడా అర్థం. మేకలు గుర్తుపట్టవా? గుర్తు పడతావు కానీ ఏడు ఇట్లా ఏడుకిస్తున్నావు నాకు పది మేక ఆరు ఎట్లా మాట్లాడతావు నువ్వు?
గుర్తుపడి నీకు ఆరు ఉన్నాయి అన్నాడా? ఆరు ఉన్నాయి ఆడ.
మాట్లాడతావు అంటే నాకేం ఇంత బేరం తొక్కేసుకోవచ్చు ఊళ్ళో గిట్లా అడుగుతూ ఊళ్ళో నిజంగా పది పది మేకలు పక్కకి వెళ్తే కూడా అర్థం మేకలు ఎట్లా
పది మేకలు ఎట్లా పోతాయి రేట్? ఎట్లా పోతాయి?
నాకేం తెలుసు చెప్పు. నువ్వు వచ్చాను లేచి.
చూస్తున్నారు కదా, బేరం అయితే ఇట్లా నడుస్తుంది. ఇంకా వేరే మేకల రేట్లు అయితే అడిగి తెలుసుకుందాం. ఇక మొత్తం అయితే మేకలే ఉన్నాయి. ఇక్కడ బేరం అయితే నడుస్తుంది, చూద్దాం.
పంతొమ్మిది వేల పట్టుకుంటావా?
పదిహేడు ఇస్తాడు నా.
పంతొమ్మిది.
పదిహేడు ఇస్తుందా?
పంతొమ్మిది పదిహేడు మధ్యలో బేరం అయితే నడుస్తుంది. మరి ఎంతకు దిగుతుందో చూద్దాం. మేక అయితే మంచిగా ఉంది.
పదిహేడుకి పదిహేడున్నర ఇస్తానా? పదిహేడున్నర.
పద్దెనిమిదిన్నర కట్టుకుంటావా? ఏ పద్దెనిమిది ఇస్తావా?
సో బేరం అయితే ఇట్లా ఉంటుంది. ఎన్ని తల మేకపోతుంది? మేక రెండు ఇద్దలదే, దాని పిల్లనేనా ఇది?
దాని పిల్లలు
ఇప్పుడు ఎట్లా మేక మేక పిల్ల అయిపోయినా ధర? మేక పిల్లని ఒక ఐదు వేలు పోవచ్చు అందాదా.
ఐదు వేలకి ఎవరు ఇస్తారు? మేక పిల్ల లడ్డులాగా ఉంది ఇది.
పోతుందే పెంటిదే? పెంటిదే లడ్డు లెక్క ఉందంట. మరి ఇక పెంటిది నా అందాజ అయితే ఐదు వేలు అనుకుంటున్నా. మరి ఎంత పోతుందో కామెంట్ అయితే చేయండి మీరు. చూస్తున్నారు కదా, దేవరకద్ర సంత అయితే పెబ్బేరు అంత అయితే ఉండదు, చిన్నగా ఉంటుంది, చిన్న సంత ఇది. ఇక ధరలు అయితే అడిగి తెలుసుకుందాం. మొత్తం గుండుగుత ఎంత చెప్తున్నావు? ఇది మొత్తం ఎన్ని ఉన్నాయి? ఫోన్ ఎన్ని ఉన్నాయి?
తొమ్మిది మేకలు ఉన్నాయి, ఆరు పిల్లలు, మూడు మరకలు.
ఎంత చెప్తారు గుండుగుత అయితే?
లక్ష నలభై వేలు చెప్తున్నాను.
లక్ష నలభై వేల.
నలభై
బేరం వచ్చిందా మళ్ళీ?
అడుగుతుండ్రు, లక్ష వరకు అడుగుతుండ్రు.
ఎంత అడుగుతున్నారు మళ్ళా? లక్ష వరకు అడుగుతున్నారా? ఎక్కడ మనది అడ్రస్?
కోయిల్కొండ
కోయిలకొండనా? చూస్తున్నారు కదా, కోయిలకొండ గ్రామం నుంచి అయితే వచ్చిన వాళ్ళు ఉన్నారు రైతులు. మరి ఇట్లయితే రేట్లు నడుస్తున్నాయి. వేరే మేకల రేట్లు కూడా అడిగైతే తెలుసుకుందాం. ఎంత పిల్ల కొన్నావా?
ఇలా నాదే అమ్మడానికి రెండు వేలు అడుగుతుండ్రు, ఇస్తలేను.
నీదేనా? ఎంత చెప్తున్నావు? రెండు వేలు అడిగితే ఇస్తలేవా? మళ్ళీ నీ ఆశ ఆడ వరకు ఉంది?
రెండు వేలు ఐదు వందలు.
రెండు వేల ఐదు వందలు ఉందే. అది పెంటి పిల్లనా పోతు పిల్లనా? పోతు పిల్లనంట.
అన్న మేక మార్కెట్
చూస్తారు కదా, మళ్ళీ అన్న ఆశ కరెక్టా కాదా కామెంట్ అయితే చేయండి. రెండు వేల ఐదు వందలు అంట.
బింగి మార్కెట్
పిల్లని బాగా చూడండి, పొడుగు జంపు బాగుందని చెప్తున్నాడు.
అన్న, బింగి మార్కెట్ చెప్పరా? అయితేనే ఎన్నైంది? నాలుగున్నర. అదే అడగైతే అడిగింది, ఇదే తెల్లది నాలుగున్నర. చెప్పు చెప్పు, నువ్వు అడుగు, నువ్వు అట్లా అడిగితే అట్లా వస్తుంది. అడిగితే రాదు. ఏడు వేలు ఇస్తా.
చూస్తుంటారు కదా, బేరం అయితే ఇట్లా నడుస్తుంటుంది.
ఈ రెండు కూడా చెప్పరా మార్కెట్? రెండు పదకొండు వేలు అన్న.
చూస్తున్నారు కదా, బేరం అయితే నడుస్తుంది. ముందుగా సబ్స్క్రైబ్ చేసుకొని గంట బెల్లుని కొట్టండి, అప్పుడైతేనే మనం వీడియోలు అయితే రెగ్యులర్గా వస్తుంటాయి. ఇక్కడ నాలుగు మేకలు అయితే ఉన్నాయి, వీటి రేట్లు అయితే అడిగి తెలుసుకుందాం. ఎంత చెప్తున్నాడా నాలుగు మేకలు?
నలభై ఐదు వేలు చెప్పిన.
నలభై ఐదు వేలు చెప్పినావా? చూస్తున్నారు కదా, నలభై ఐదు వేలు అయితే చెప్తున్నాడు. ఎన్ని ఈతలు ఎన్ని? రెండు రెండు ఈతల. ఒకసారి నిన్నప్పుడు ఒక పిల్ల నింతా, రెండా? రెండు రెండు పిల్లలు నింతా, రెండు రెండు పిల్లలు నింతా అని చెప్తున్నారు రైతు. మళ్ళీ ఒకటి ఎంత పడి ఉంటుంది?
పదకొండున్నర.
పదకొండున్నర ఒకటి. రేట్ సరిపోయిందా లేదా అనేది కామెంట్ అయితే చేయండి. పదకొండున్నర అంట సింగిల్ గొర్రె పిల్ల, మేక పిల్ల. నీ నీవెంత చెప్తున్నావు?
నేను ఇరవై ఐదు చెప్పిన.
ఇరవై ఐదు వేల మేకపోతులా? ఇరవై ఐదు వేలు అంట. మరి రేట్ ఎక్కువైందా ఇట్లా కామెంట్ అయితే చేయండి. ఇరవై ఐదు వేలు.
ఇక్కడ యా ఊరు నుంచి వచ్చినావు?
కొత్తపల్లి.
కొత్తపల్లి నుంచి వచ్చిన. కొత్తపల్లి నుంచి వచ్చిన రైతు చూస్తున్నారు కదా, ఇక్కడ గొర్రెపోతులు మరి ఏం రేట్ నడుస్తుందో అడిగైతే తెలుసుకుందాం. ఎవరు మీవేనా గొర్రెపోతులు? ఎంత చెప్తున్నావు మళ్ళా జత? చెప్తలేవా? బేరం వస్తలేదా?
ముఖన్నేటిగా రమ్మనరా పొద్దు పోతే దిక్కు.
ఇక్కడ పెబ్బేరు కంటే ఇక్కడ రేట్లు అయితే లేనట్టు ఉన్నాయి. రేట్లు అయితే కొంచెం
పద్దెనిమిదిన్నర.
ఎన్ని ఉన్నాయి?
ఐదు ఉన్నాయి.
ఐదు. ఎంత చెప్తున్నా?
డెబ్బై ఐదు వేలు చెప్పిన.
డెబ్బై ఐదు వేలు. ఐదు కలిసి డెబ్బై ఐదు వేలు అంటే మరి ఒకటి ఎంత పడుతుంది? ఒకసారి కామెంట్ అయితే చేయండి, రేట్ ఎక్కువైందా తక్కువైందా అనేది. మేకపోతులు చూస్తున్నారు కదా. ఎంత చెప్పినావునా? ఎంత చెప్తున్నావు? ముప్పై వేలా? చూస్తున్నారు కదా, మరి మేకలు ముప్పై, మేకపోతులు కదా, మేకపోతులు ముప్పై వేలు ధర చేస్తాయా లేదనేది కామెంట్ అయితే మీరే చేయాలి. ఎందుకంటే ఇక నువ్వెంత చెప్తున్నానా? ఇరవై వేల? పదివేలకు ఒకటి అయితే పడుతుంది. మరి ఇక దేవరకద్ర సంతలో మళ్ళీ పెబ్బేరు సంత కంటే రేట్లు ఎక్కువ అవుతున్నాయా తక్కువ అవుతున్నాయా? వీడియోలు చూసి మీరే కామెంట్లు అయితే చేయాలి. వీడు అన్న దగ్గర అయితే బాగున్నాయి. మరి ఈయన అడిగి రేటు తెలుసుకుందాం. ఎంత చెప్తున్నావునా?
ఎన్నా ఒకటే
అన్న అయితే ఎట్లా చెప్తున్నావు? ఒక్కొక్కటి అయితే చెప్తున్నావు?
ఒకటి పద్నాలుగున్నర చెప్పిన.
పద్నాలుగున్నర. చూస్తుంది కదా, ఇదైతే పద్నాలుగున్నర ఒకటి సింగిల్ అయితే చెప్తున్నాడు. ఏది కొన్నా పద్నాలుగున్నరనా? సైజు బట్టే, సైజు బట్టే.
నా సైజు పట్టానా ఇట్లా ఉండదు కదా.
అవులే. ఇంకా ఎన్నుకున్నది ఎంత ఉంటుంది తెల్లది?
అవి ముప్పై వేలు,
జతనా?
ముప్పై రెండు అంటే ఆ రెండు ఎవరు కొనలేదు.
ఎవరు కొన్నారు? చూస్తారు కదా, మళ్ళీ ఈ రేట్లో చూస్తుంటే నాకైతే కొంచెం చిత్రం అనిపిస్తుంది. ముప్పై రెండు వేలకు కొన్నారంట. మళ్ళీ ఏంటి సీడ్కి వస్తాయా ఇవి?
ముప్పై రెండు వేలు కొన్నారు. ఊరకే ఎంగింది.
కూరకేనా? చూస్తున్నారు కదా, మళ్ళీ రేట్లు అయితే కొంచెం అయితే నాకు షాక్ అనిపిస్తుంది. మళ్ళీ మీకు ఎట్లా అనిపిస్తుందో చెప్పండి. మొత్తం ఎన్ని ఉన్నాయి మొత్తం నీవి?
ఎనిమిది
ఎనిమిది కలిసి ఎంత చెప్తున్నావు నువ్వు? ఎనిమిది కలిసి ఎంత చెప్తున్నావు?
తొంభై ఐదు చెప్పిన.
తొంభై ఐదు వేలు ఎనిమిది కలిసి అంటే కొంచెం రీజనబుల్గానే చెప్తున్నాడు అన్న అయితే. రేట్లు అయితే కొంచెం బాగానే చెప్పిండు. మళ్ళీ ఇక అవే ముప్పై ఐదు
చెప్పుకో నువ్వు.
బేరం చెప్పేటోళ్ళు కరెక్ట్ బేరం చెప్పేటోళ్ళు అన్న లెక్క అయితే ఉంటారు. కరెక్ట్ చెప్తున్నాడు. చూస్తున్నారు కదా, ఇట్లయితే దేవరకద్ర సంతలో రేట్లు ఉన్నాయి. నీదెంత చెప్తున్నావు తాత? ఎంత చెప్తున్నావు మేక మేక పిల్ల? ఏ యూట్యూబ్ యూట్యూబ్ పదహారు వేలు తాత అయితే చెప్తున్నాడు అంట. చూస్తారు కదా, మళ్ళీ రేట్లు ఇట్లా ఉన్నాయి. గొర్రెపోతుల రేట్లు అయితే ఇక్కడ అడిగి తెలుసుకుందాం. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు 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 గొర్రెపోతులు ఉన్నాయి. మళ్ళీ వీటి రేట్ అయితే తెలుసుకుందాం. ఎంత చెప్తున్నావమ్మా? పదమూడున్నర ఒకటి. మొత్తం ఏడైతే అట్లా చూస్తారు కదా. మనది యూట్యూబ్ ఛానల్ ఉంటుంది, మన Pebbair అని.
మేకలు కూడా ఉన్నట్టున్నాయి.
ఉన్నాయి సార్.
ఇవెంత చెప్తున్నావు రేట్లు?
ఇరవై ఆరు.
ఇరవై ఆరా? నేనేనా ఇవి?
నేలే.
నేనులేనా? ఇరవై ఆరు వేలు. ఎన్ని ఈతలు ఇవి?
రెండు రెండు అవుతున్నాయి.
రెండు రెండు ఈతలే. ఎన్ని పిల్లలు నీత నిన్నప్పుడు? ఒకటే రెండా?
రెండు వేలు.
రెండు పిల్లల మేకలు. రెండు పిల్లలు అయితే నింతాయంట. ఇక్కడ దేవరకద్ర సంతల గుట్టలు ఎక్కువ ఉంటాయి కాబట్టి మేకలు అయితే ఎక్కువ ఉంటాయి. ఇక్కడ చూస్తున్నారు కదా. ఇక్కడైతే మనకు చిన్న చిన్న బుజ్జి బుజ్జి మేక పిల్లలు ఉన్నాయి. వీటి రేట్లు అయితే అడిగి తెలుసుకుందాం. ఎంత చెప్తున్నానా? ఎంత చెప్తున్నావు? రెండు త్రీ థౌజండ్. త్రీ థౌజండ్ అంటే ఒకటి ఫిఫ్టీన్ హండ్రెడ్ అయితే పడుతుంది. మరి రేట్ అయితే కొంచెం బాగానే చెప్పిండన్న. ఒకసారి చూద్దాం. తాత అయితే మంచిగా ఎత్తుకున్నాడు. ఒకసారి గొర్రె పిల్లల రేట్లు అయితే అడిగి తెలుసుకుందాం. ఇక్కడ మనం చూసినట్టుగా అయితే చిన్న చిన్న మేక పిల్లలు, గొర్రె పిల్లలు గొర్రె పిల్లలు ఉన్నాయి. వీటి రేట్లు అయితే అడిగి తెలుసుకుందాం.
యూట్యూబ్ వస్తుంది, యూట్యూబ్లో వస్తుంది.
మన Pebbair యూట్యూబ్ ఛానల్ ఉంది, అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవరకద్ర సంతకు వచ్చినాం ఈరోజు. ఎంత చెప్తున్నావు నువ్వు ఒకటి?
రేపు యూట్యూబ్లో
మన పేరు మన పెబ్బేర్ పెబ్బేర్ ఛానల్ ఇది, పెబ్బేర్ సంతది. ఎంత ఎంత చెప్తున్నావునా? మూడు వేల సింగిల్ డబలా?
సింగిల్
సింగిల్ త్రీ థౌజండ్ అంటే ఇవి ఇవి కూడా మూడు వేల. మీది ఎక్కడ యా ఊరు? యాది వెయ్యి రూపాయలు. ఇదైతే వెయ్యి రూపాయలు అగ్గోనంట చూడండి, మంచిగా ఉంది బుజ్జిబుండ. హోల్సేల్ రేటు వెయ్యి రూపాయలు, మూడు వేలు అంట. నీవెంత? నీవు బాగున్నాయి క్యూట్ క్యూట్గా. ఎంత చెప్తున్నావు? ఇది మూడు వేలా? ఇంకా అందం ఉందని చెప్పి రేట్ ఎక్కువ చెప్తున్నాడు అన్న, మూడు వేలు అంట మళ్ళా. నీ నీవెంత చెప్తున్నానా?
అన్ని అనివే
అన్నీ అయినవేనా? ఇక సేట్ ఈయననేనంట. సేట్ అయితే మంచిగా స్మైల్ ఇస్తున్నాడు అని నావే అని. ఇక మీరు చెప్పారా మళ్ళా రేట్లు?
అన్ని ఆర్డర్ అంతే కూలి.
నీ నీ చేతిలో ఎంత?
రెండు వేల అందరూ ఇప్పుడు రెండున్నర చెప్పినాం.
రెండున్నర, రెండు వేల ఐదు వందలు అంట గొర్రె పిల్ల. మళ్ళా ఇట్లా ఉంది చూడండి.
మన పెబ్బేరు అట ఛానల్, మన పెబ్బేరి.
ఈ ఒక్కొక్క మేకపిల్ల మీకు నచ్చినట్టుగా అయితే మరి ఒక మేకపిల్లకు పది లైక్లు అయితే కొట్టండి. అట్లే కామెంట్ చేయండి యాది నచ్చిందో. మళ్ళీ మంచి మంచిగా ఉన్నాయి ఈ సంతలు అయితే. దేవరకద్ర సంతల రేట్లు అయితే నాకు నచ్చలే కానీ మేకపిల్లలు గొర్రె పిల్లలు అయితే అందంగా అయితే బాగున్నాయి. చూస్తున్నారు కదా, రేట్లు బాగున్నాయి పెబ్బేరు సంతతో నాకు కంపేర్ చేసుకుంటే. ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ కోసం మన పెబ్బేరు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే షార్ట్ వీడియోస్ కోసం పెబ్బేర్ మార్కెట్ యూట్యూబ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ఇక రెండో వీడియోలో మనం బర్ల వీడియో బర్ల రేట్లు మరియు ఎద్దుల రేట్లు అనేది చూపించబోతున్నాం. దానికోసం అయితే వెయిట్ చేయండి.